అందరికీ నమస్కారం. DSC కోసం మీ MS ట్యుటోరియల్కి స్వాగతం. నేను మీ మండే మాస్టర్ని. నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేసినటువంటి 20 రోజుల్లోనే మాకు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినటువంటి మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మా ఛానల్ని నమ్మి మా వీడియోస్ని వాచ్ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా ప్రత్యేకించి ధన్యవాదాలు. మా కంటెంట్ నచ్చిందని చెప్పేసి మాకు దాదాపు ఈ 13 జిల్లాల్లో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మాకు మెసేజ్ చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. అవే మాకు చాలా బూస్టింగ్ ఇస్తున్నాయి. మాకు ఇంత తక్కువ కాలంలో అంత ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావటం కూడా మాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ముఖ్యంగా మాకు ఈ యాప్ లాంచ్ చేయడానికి ప్రేరణ ఏంటంటే, మేము ఏదైతే DSC ప్రయాణంలో ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పేసి ఎవరైతే అప్కమింగ్ టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చక్కనిటువంటి ఒక వేదిక, ఒక మంచి కంటెంట్ అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎస్టాబ్లిష్ చేసిందే మా MS Tutorials. నేను బ్రహ్మనైతే నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు శివుడు, అదేవిధంగా విష్ణుమూర్తిలాగా ఇంకో ఇద్దరు తోడయ్యారు. వీళ్ళ ప్రోత్సాహంతోనే నేను ఇదంతా చేయగలుగుతున్నాను అనమాట. రెండోది, మా యూట్యూబ్నే మీరు నమ్మాలని మేమైతే చెప్పట్లేదు. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్నారో, సొంతగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి ఒక మంచి కంటెంట్ ఇచ్చి వాళ్ళకి ఒక మెంటర్షిప్గా ఉండాలని చెప్పేసి ఆశయంతోనే స్టార్ట్ చేశాను. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thank you. అదేవిధంగా ఇది ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకుంటున్నారో, ఎస్, ఎవరైతే ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి కోచింగ్కి వెళ్ళటం అనేది చాలా మంచి శుభపరిణామమే. దాన్ని మేమైతే వ్యతిరేకించము. అయితే వాళ్ళకు కూడా ఒక సెకండరీ రిసోర్సెస్గా ఉండాలి కాబట్టి ఆ సెకండరీ రిసోర్సెస్గా మా MS tutorial మీకు ఎప్పుడు the best ఇచ్చిద్ది అనేటువంటి ఒక భరోసా అయితే నేను మీకైతే ఇస్తున్నానమాట. అర్థమైందా? దాదాపు నా 3 నెలల ప్రయాణంలో నేను చాలా ఇబ్బంది పడ్డా DSC ప్రిపరేషన్లో ఒక మంచి రిసోర్సెస్ లేక. ఆ ఇబ్బంది మీకు చేయకుండా చేయాలని చెప్పేసి నా ఈ MS tutorial యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. మరి నేనైతే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ మీరు కంటెంట్ బాగా ఇస్తున్నారు, మాకు ప్రాక్టీస్కి కూడా కొన్ని బిట్స్ ఇస్తే బాగుంటుంది అన్నారు. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నేనైతే మీ ముగ్గురం అయితే ఒక యాప్ని అయితే లాంచ్ చేసాము MS tutorial పేరుతో. ఈ యాప్ లాంచ్ చేసి కూడా మేము 4-5 రోజులు అవుతుంది. ఈ 4-5 రోజుల్లోనే దాదాపు మాకు 6,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే 5,000 మంది యాప్ డౌన్లోడ్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. మాకే టైం జరట్లా ఎగ్జామ్స్ త్వరగా మీకు అందించడానికి. అయితే మేము ఏదైతే స్కూల్ అసిస్టెంట్లకి 79 డేస్ ప్లాన్ ఇచ్చామో ఆ ప్లాన్ ప్రకారం ఆగస్టు చివరికల్లా మేము మీకు సంబంధించినటువంటి కంటెంట్ వీడియోస్, ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తాము. ఎస్జిటిస్కి కూడా మేము ప్లాన్ ఇవ్వకపోయినా కానీ ఆ సంబంధిత సిలబస్ సంబంధించినటువంటి వీడియోస్ని, కంటెంట్ని కూడా, ఎగ్జామ్స్ని కూడా మా యాప్లో అయితే మేము ఫ్రీగానే మీకు ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. అది మా MS tutorial నుంచి మీకు ఎప్పుడు సహాయ సహకారాలు అందుతాయని తెలియజేస్తూ మీ DSC ప్రయాణంలో ప్రతి అడుగులో కూడా మా MS tutorials అండదండలుగా ఉంటుందని చెప్తూ, అర్థమైందా? నేను మీ మండే శ్రీనివాస్. అదేవిధంగా ఇప్పుడు మీకు సుబ్బారెడ్డి మాస్టర్ గారు మీకు యాప్ని ఏ విధంగా ఉపయోగించాలి, మేము యాప్ని లాంచ్ చేసిన కారణాలు కూడా మన సుబ్బారెడ్డి మాస్టర్ గారు మీతో షేర్ చేసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బారెడ్డి. మనం MS tutorials అనే యూట్యూబ్ ఛానల్ని DSC content అందిస్తున్నాం. మీరందరూ వాచ్ చేస్తున్నారు. చాలా మంచి అవుట్పుట్ ఇచ్చారనమాట మాకు. అంటే మేము స్టార్ట్ చేసిన ఒక 15 డేస్లోనే ఒక 5,000 6,000 మంది సబ్స్క్రైబ్ చేశారు. అది చాలా బూస్టింగ్ ఇచ్చింది మాకు. దాంతోపాటు మీ కంటెంట్ బాగుంది సార్ అని చెప్పడం కూడా మాకు బాగా బూస్టింగ్ ఇచ్చింది అనమాట. ఈ కంటెంట్ని మేమేదైతే మీకు కంటెంట్ అందిస్తున్నామో ఆ కంటెంట్ మేము DSCకి ప్రిపేర్ అయ్యేటప్పుడు మాకు లేవు. ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా కానీ ఏవేవో వీడియోస్, మీరు DSC సాధించాలంటే అది చేయండి ఇది చేయండి అని చెప్తారు, కానీ ఒక గట్టి మార్గదర్శకత్వం లేదనమాట. ఇక్కడ మార్గదర్శకత్వం చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఆ మార్గదర్శకత్వం ఏదైతే మేము మాకు DSC ప్రయాణంలో లోపించిందో దాన్ని మీకు అందించడానికి ఈ MS tutorial అనేది కృషి చేస్తుంది. ఇక్కడ మనం MS tutorial యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాంట్లో ఫ్రీ ఎగ్జామ్స్ ఎలా రాయాలని చాలామంది ఇంకా అడుగుతున్నారు. మనం MS tutorial యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. MS tutorials ఇక్కడ మనం బోర్డు మీద రాసాం. MST అనేది క్యాపిటల్ లెటర్స్, MSకి టీకి మధ్యలో స్పేస్ ఉంటుంది, మిగతావి స్మాల్ లెటర్స్ అనమాట. సేమ్ ఈ విధంగా మీరు సెర్చ్ చేసినట్లయితే MS tutorial app మనకి కనపడుతుంది మనది. ఓకేనా? ఎన్హాన్స్ your knowledge అనే లోగోతో ఉంటుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ పేరు, మీ మెయిల్ ఐడి అయితే అడగడం అయితే జరుగుతుంది. ఆ పేరు, మీ మెయిల్ ఐడి ఇచ్చేసిన తర్వాత డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళిపోతారు. యాప్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో మనకి మెనూ బటన్ ఒకటి కనపడుతుంది. 3 లైన్స్ ఉంటాయి. ఆ మెనూ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఫ్రీ మెటీరియల్ అనే సెకండ్ ఆప్షన్ కనపడుతుంది. ఆ ఫ్రీ మెటీరియల్లో మనకి free material, free videos, free టెస్ట్లు కనపడతాయి. ఆ మూడిట్లలో వీడియోస్ అన్నీ మనం యూట్యూబ్లోనే ఫ్రీగా అప్లోడ్ చేస్తున్నాం, ఏ ఇబ్బంది లేదు. మనకి ఫ్రీ మెటీరియల్లో మనకి అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే అక్కడ మనం పీడిఎఫ్లు అందించడం జరిగింది. ఫ్రీ టెస్ట్లో ఫ్రీ టెస్ట్లు అయితే మీరు రాసుకోవచ్చు.
అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రం 79 రోజుల ప్రణాళిక అనే పేరుతో ఒక 1 రూపీ కోర్సును మాత్రమే లాంచ్ చేశాం. వాళ్ళు ఎక్కువ మంది మాకు తెలియట్లేదు అనటం వల్ల కేవలం అది కోర్సుగా లాంచ్ చేయాలంటే 1 రూపీ అయినా మినిమం పెట్టాలి కాబట్టి మినిమం 1 రూపీనే, మేము 10 రూపాయలు కూడా పెట్టలేదు, కేవలం 1 రూపీ మాత్రమే పెట్టాం. ఇది లాభాపేక్ష లేని సంస్థ. కేవలం మేము కోల్పోయిన మార్గదర్శకత్వాన్ని మీకు అందించటానికి. మరియు మన ఛానల్లో ఫ్రీ ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఫ్రీ ఎగ్జామ్స్ కూడా అందరికీ వస్తాయి. ఎస్జిటీలకు కూడా ఖచ్చితంగా టెట్లోపే అందిస్తాం. డిఎస్సికి అప్ టు 10th వరకు టెట్ అయిపోయిన తర్వాత అందించడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా ప్రతిరోజు మనం వీడియోస్ చేస్తున్నాం, ప్రతిరోజు మనం ఎగ్జామ్స్ కూడా అందిస్తాం. మేము ఏదైతే మార్గదర్శకత్వాన్ని కోల్పోయామో, ఏదైతే మేము వేలకు వేలు డబ్బులు కట్టి ఈ ఆన్లైన్ సంస్థలకి వాళ్ళు ఇచ్చే ఎగ్జామ్స్ సరిగా ఇవ్వక చాలా డబ్బులు కోల్పోయాం. అది మేము అలా చేయమన్నమాట. మేము ఫ్రీగా ఇస్తున్నాం, అందుకే మీరు అవన్నీ కోల్పోకూడదని ఫ్రీగా ఇస్తున్నాం. అది మా లక్ష్యం అన్నమాట. మీరంతా గుంటూరు జిల్లా వాళ్ళైతే మా తెనాలికి వచ్చి మీరు పని చేయాలని మేము చాలా బాగా ఆశిస్తున్నాం. మీ అందరికీ టెట్కి all the best and DSC కూడా మీ అందరికీ ఆల్ the best. ఇంకా డిఎస్సికి చాలా సమయం ఉంది. మనం ప్రతి టెక్స్ట్ బుక్లోని ప్రతి పేజీని మనం కూలంకషంగా చర్చించుకుందాం. నెక్స్ట్ మీకు ఎలాంటి సోర్సెస్ వాడాలి, డిఎస్సి జాబ్ సాధించాలంటే ఎలాంటి సోర్సెస్ వాడాలి, మరియు ఎలాంటి మార్గదర్శకత్వం మీకు కావాలనేది మన లీలాకృష్ణ మాస్టర్ చెప్తారు.
ముందుగా కాబోయే ఉపాధ్యాయులందరికీ MS Tutorials నుంచి శుభాకాంక్షలు. అయితే మనం డిఎస్సి మరియు టెట్ ఎగ్జామ్స్ అనేవి రాస్తున్నాం. వేరే ఎగ్జామ్స్ సంగతి పక్కన పెడితే డిఎస్సి అనేది మనకి స్కూలుకు సంబంధించింది. మనకి రిసోర్సెస్ అన్నీ కూడా స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తాయి. నేను రెండే రెండు పాయింట్స్లో చెప్తాను. ఎస్జిటీలకైతే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్కూల్ టెక్స్ట్ బుక్స్ కంటెంట్కి, అలానే మెథడ్స్కి అయితే తెలుగు అకాడమీ ప్రింట్ చేసిన లేకపోతే వాళ్ళు డైట్లో చదివిన బుక్స్ని తీసుకోండి. అలాగే స్కూల్ అసిస్టెంట్లకి అయితే 6వ తరగతి నుంచి +2 అంటే 12వ తరగతి వరకు స్కూల్ బుక్స్, +1 +2 అంటే ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి. ఇదే మేము చెప్పే మెయిన్ సోర్సెస్. మీకు ఆల్రెడీ మమ్మల్ని ఫాలో అవుతున్న వారికి తెలుసు ఏంటిది, మేము ఏ వీడియో చేసినా కానీ ఏ క్లాస్ చెప్పినా కానీ అన్నీ తెలుగు అకాడమీ బుక్స్ నుంచే. ఎందుకంటే మా యొక్క ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ నుంచి మేము మీకు చెప్తున్నాం. సో మీరు ఎక్కువగా తెలుగు అకాడమీ బుక్స్ని తీసుకుంటే, ఎవరైతే తెలుగు అకాడమీ బుక్స్ని మీరు చదువుతారో వాళ్ళు ఉద్యోగానికి చాలా దగ్గరగా ఉన్నట్లు, మెరిట్ లిస్ట్లో వాళ్ళు ముందు ప్లేస్లోకి వస్తారనమాట. ఇప్పుడు మేమందరం 2018 డిఎస్సి ర్యాంకర్సే. మాలో అందరూ చూసినా కానీ తెలుగు అకాడమీ బుక్సే చదివిన వాళ్ళు. దాదాపుగా 99% ఉద్యోగం సాధించింది ఎవరంటే తెలుగు అకాడమీ బుక్స్ చదివిన వాళ్ళే.
తెలుగు చెప్పినా, సార్ సోషల్ చెప్పినా, నేను సోషల్ చెప్పినా, మ్యాథ్స్ చెప్పినా, అలాగే ఇంకోసారి ఇంగ్లీష్ చెప్పినా అన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్స్ నుంచే. మేము బయటికి కంటెంట్ వెళ్లకుండా బౌండరీస్ గీసి తెలుగు అకాడమీ నుంచే చెప్తున్నాం. ఒకవేళ దాని బ్యాక్గ్రౌండ్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఇది మనకి టెక్స్ట్ బుక్లో లేదని హింట్ కూడా ఇస్తున్నాం. అప్పుడు మీరు దేని మీద స్ట్రెస్ చేయాలో మీకు ఒక ముఖ్యమైన అవగాహన వస్తుంది. సో తెలుగు అకాడమీ బుక్స్ చూడండి. మేము ఒకవేళ ఎగ్జామ్స్ పెట్టినా, వేరే వాళ్ళ చేత పేపర్ రాపించినా అంతా తెలుగు అకాడమీ అంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచే మీకు బిట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనం చాలామంది మన యాప్ డౌన్లోడ్ చేసిన వాళ్ళందరూ రోజు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, సార్ మీరు కంటెంట్ బాగా చెప్తున్నారు, అలాగే మేము పెయిడ్ అయినా కానీ మాకు వీడియోలు అందించండి అని. మన దగ్గర పెయిడ్ అనేది లేదండి. ప్రస్తుతానికి టెట్ వరకు మన దగ్గర మీకు టెస్టుల వరకు మేము అందించగలుగుతాం. అందరూ టెస్టులు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, టెస్టులు ఫ్రీగా రాసుకోండి. అలాగే ఎస్జిటిలకి సంబంధించి వీక్లీ వీక్లీ షెడ్యూల్ ఇస్తున్నాం. దానికి సంబంధించి మన టెలిగ్రామ్ యాప్లో జాయిన్ అవ్వండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ 2 వారాల షెడ్యూల్ అయితే ఇచ్చేసాం ఎస్జిటిలకి. మొత్తం 7 వారాల షెడ్యూల్లో 2 వారాలు అయిపోయింది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే 79 రోజుల ప్రణాళిక ఇచ్చాం. ఆ 79 రోజుల ప్రణాళిక తీసుకోండి. దాని అనుగుణంగా టెస్టులు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాం. టెస్టులు మనం యాప్లో ఎలా అందిస్తున్నామంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి సబ్జెక్ట్లో ప్రతి చాప్టర్ కింద ఇచ్చేసాం. మీరు వెళ్ళి లెసన్ వినండి, చాప్టర్ ఎగ్జామ్స్ ఫ్రీగా రాసుకోండి, యూట్యూబ్లో మన క్లాసులు ఫ్రీగా వినండి. మనం ఏం చెప్పినా కానీ మొత్తం స్కూల్ టెక్స్ట్ బుక్స్ అలాగే మెథడ్స్ అయితే తెలుగు అకాడమీనే. టెట్ వరకు ఇది డిఎస్సికి మన సిలబస్ రాగానే మళ్ళీ దాని గురించి కూడా మనం అప్పుడు చర్చించుకుందాం అనమాట. సో దీని గురించి మన ఇన్స్టిట్యూట్ గురించి మన తెలుగు మాస్టర్ లలిత్ సార్ వచ్చారు. వారు కూడా ఒక 2 మాటలు మీకోసం చెప్తారనమాట.
నేను ఈ ఇన్స్టిట్యూట్ ఈ ఆన్లైన్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు మా ముగ్గురికి ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు మా ఇద్దరు సహోదరులు ఎవరైతే సుబ్బారెడ్డి, లీలాకృష్ణ ఎవరైతే సపోర్ట్ చేశారో, తర్వాత ఈ ఆలోచన చెప్పిన వెంటనే మొట్టమొదటిసారి ఓకే అన్న నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యి కూడా నేను DSC job సాధించాను. తన 30 ఏళ్ళు తను ఏదైతే తన స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాడో అది ఎవరు ఫేస్ చేయకూడదన్న ఉద్దేశంతో మనకి ఎమ్మటనే ఓకే చెప్పారు మన లలిత్ మాస్టర్ గారు. తను తెలుగు చాలా చక్కగా వివరిస్తారు. మరి ఆ మాస్టర్ గారు మీతో ఒక 2 నిమిషాలు షేర్ చేసుకుంటారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఏం చెప్పాలి, ఇన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు మనకు జరిగినటువంటి ఒక మంత్ అయిపోయిందండి. మన షెడ్యూల్లో 1 మంత్ అయిపోయిందనమాట మనకి ఇచ్చిన వాడు మనకి టెట్కి ఇచ్చినటువంటి టైంలో. కానీ ఇంకా 2 నెలలు ఉంది. ఈ 2 నెలల్లో మనం యాక్టివ్ యాస్పిరెంట్స్ అవుదామా, ప్యాసివ్ యాస్పిరెంట్ అవుదామా అనేది డిసైడ్ చేసుకోవాలండి. మనం కనుక ఇప్పటి వరకు ప్యాసివ్గా ఉన్నా కానీ ఇక మీద యాక్టివ్గా ఉంటే మనం కాంపిటీషన్లో నిలుస్తాం. ఈ కాంపిటీషన్లో నిలవడం కోసం అని చెప్పి మీ అందరి కోసం మేము ఒక యాప్ క్రియేట్ చేసి దాంట్లో మీ అందరికీ షెడ్యూల్ వైజ్ ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్తో సహా మేము అన్నింటి టెస్టులు ఇవ్వడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ వైజ్గా మీరందరూ అన్ని రాసి మంచిగా పాస్ అవుతారని, మీరు ప్యాసివ్ నుంచి యాక్టివ్గా మారుతారని కోరుకుంటున్నానండి. Thank you అండి.
హాయ్, నా పేరు నరేంద్ర పోతంశెట్టి. నేను 2018 డిఎస్సిలో ప్రకాశం జిల్లా నుంచి 24 ర్యాంక్ సాధించి ఉన్నాను. మీరు ఇప్పుడు 2024 DSC prepare అయ్యేవారు ప్రతి ఒక్కరూ MS tutorial YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe MS tutorials.